ఈరోజు రఘునాథపల్లి మండల కేంద్రంలో మన కుర్మ సంఘం భవనంలో ఈరోజు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం భవనం ఆ, కోకాపేటలో మన ఐదు ఎకరాలు గవర్నమెంట్ మనకు ఇచ్చింది కాబట్టి అది పదకొండవ తేదీ పద్నాలుగవ తేదీ శనివారం రోజున మూడు గంటలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కుర్మలు పెద్ద ఎత్తున లక్షలాది తరలి విజయవంతం చేయవలసింది మనం కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అందరికీ నమస్కారం. రఘునాథపల్లి మండల కేంద్రంలో ఉన్న కుర్మ కుర్మలు పెద్ద ఎత్తున తరలి రావాలని కుర్మ సంఘం తరఫున నేను కోరుతున్నాను. అదేవిధంగా కుర్మ ఐకాన్ అయిన దొడ్డి కొమురయ్య పేరు పెట్టడం మనందరం గర్వద గర్వ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే జనగామ జిల్లాలో మన కుర్మవాసి, జనగామ జిల్లా ముద్దుబిడ్డ అయిన అతని పేరు పెట్టుకోవడం మనందరం కుర్మలకు మనకు మంచి శుభశకం. కావున అందరూ పెద్ద ఎత్తున కురు- కుర్మ యువత పెద్ద ఎత్తున వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై కుర్మ, జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మ.
జై కుర్మా. ఈరోజు ఇక్కడ సమావేశానికి చేసినటువంటి మన జిల్లా ఉపాధ్యక్షుడు గొరిగ రమణ గారికి, అలాగే మన మన మండల అధ్యక్షులుగా కొనసాగినటువంటి మా జావర యాగయ్య గారికి, అలాగే నేను సత్తన్నకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి, భాస్కర్ అన్నకు పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు. ఈ ఇక్కడ ఈరోజు సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ గవర్నమెంట్, కే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మన కుర్మలను గుర్తించి, మనకు కుర్మలకు ఒక సముచిత స్థానం కల్పించి హైదరాబాద్లో ఒక ఐదు ఎకరాల స్థలం కేటాయించింది. రేపు శుక్రవారం రోజు పద్నాలుగు తారీఖు నాడు శంకుస్థాపన ఉంది. ఈ యొక్క విషయానికి మన కుర్మలు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి మన ఐక్యతను చాటుకోవాలి. ఇది గతంలో కుర్మలకు చాలా వరకు కేసీఆర్ కూడా కొంత సహాయం చేసిండు. అయినా కానీ మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. రాజకీయంగా రాబోయే ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మనం చాలా ముందుకు వెళ్ళాలి. ఈ రోజు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అందరం ఐక్యత.